ఆగండి, ఆగండి సార్, ఇక్కడ చూడండి. బ్రదర్, కొద్దిగా వెనకకు, కొద్దిగా వెనక్కి రండి అన్న. సార్, సార్, ఒక్కసారి. Sir, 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 S P గారు. Sir, S P sir. Sir.
Okay, very nice. So thank you all, మీ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినందుకు. So do you know why we are assembled here? Yes, no? Yes, some yes, some no. So let let me just explain to you in in very in very briefly. So today మన ఈ రోజు మనకి రాష్ట్రీయ ఏక్తా దివస్. ఈరోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్రీయ ఏక్తా దివస్ అని చెప్పి మనకు ఈట్ ఆఫ్ ఇండియా నుంచి మనకు ఇది ఆ, చే- చేయడం జరిగింది. సో ఎందుకు ఈ రోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రాష్ట్రీయ ఏక్తా దివస్ అంటే తెలుసా మీకు? That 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 anyone know? So why? Because ఈ రోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పు- జన్మదినం. ఓకే, సో ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజు ఈయన జన్మించడం జరిగింది. సో ఈ రోజుకి మనకి one fifty eighth birth anniversary తనది. సో అంత మహనీయుడు, he is a freedom fighter, తెలుసా? So he is a freedom fighter. ఎందుకు సో ఎందుకు అతన్ని మనము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, గుర్తు చేసుకుంటున్నాం అని అంటే, he is called the Iron Man of India. ఎందుకు అని అంటే మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడు వచ్చింది మన భారతదేశం స్వతంత్రం?
Yes. So nineteen forty సెవెన్లో వచ్చినప్పుడు చాలా ప్రిన్స్లీ స్టేట్స్ మేము ఇండియన్ యూనియన్లో మేము కలవము అని చెప్పి వాళ్ళు అన్నారు. So five sixty five princely states ఉంటే మేము అన్న కలవము అని చెప్తే అప్పుడు సర్దార్ వల్ల- పండిట్ జవహర్లాల్ నెహ్రూ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ, సా- సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం రా మన భారతదేశాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ఒక చిన్న ముక్క, మన చిన్న భారత భూభాగం చిన్న ముక్క కూడా వేరే చోటికి వెళ్లకుండా మొత్తం మన భారతదేశాన్ని ఒక ఆ, ఒక ఒక జాతిని, ఒక మ- మతాన్ని, అన్ని సంబంధం, ప్రాంతానికి సంబంధం లేకుండా మొత్తం మన ఇండియాని ఒక గ్రూప్ లాగా యూనిటీగా చేసి మన మొత్తం హోల్ ఇండియాని భారత గవర్నమెంట్ కి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అతను అంత అంత అందులో last last over five sixty five princely states లో లాస్ట్ కింగ్ ప్రిన్స్లీ స్టేట్ ఏది అనెక్స్ అయింది ఇండియన్ యూనియన్ లోకి? హైదరాబాద్. ఇది మనం ఉన్న ప్రాంతం మనం ఉన్న ప్రాంతం నిజాం మీ- ఆ, మీర్ ఉస్మాన్ అలీ ఆ, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మీ- సో తను ఏం చేశాడు? మేము ఇండియాలో జాయిన్ అవ్వము అని అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్లో మనకి ఇండియాకి, మన ఈ భారతదేశానికి విలీనం చేయడం జరిగింది మన హైదరాబాద్ స్టేట్ని. కాబట్టి అంత గొప్ప మహనీయుడు మన భారతదేశానికి ఒక సమైక్యత, ఒక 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 ప్రాంతీయతని తీ- తీసుకువచ్చి ఒక సద్భ ఒక యూనిటీని తీసుకురావడం జరిగింది. కాబట్టి మనము ఈ రోజు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రాష్ట్రీయ ఏక్తా దివస్ గా మనం జరుపుకుంటున్నాం. సో అర్థమైందా? సో మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు? ఎస్. సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. మహాత్మా గాంధీని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, భారత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి అందించినటువంటి గొప్ప మహనీయుడు. సో ఆయన దృష్టిలో పెట్టుకొని నర్మదా రివర్ పైన గుజరాత్ రాష్ట్రంలో ఒక పెద్ద హైయెస్ట్ టాలెస్ట్ స్టాచ్యూ ఇన్స్టాల్ చేశారు. తెలుసా? ఐడియా ఉందా? ఐడియా ఉందా లేదా? లేదు. నర్మదా రివర్ మీద ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్. ఆ, సార్ అంత పెద్ద స్టాచ్యూ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో వారందరు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆశయాలని మనం స్ఫూర్తిగా తీసుకొని మనము మన మా- భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, సో ఈ రోజు ఇక ఈ ర్యాలీని మన జిల్లా S P sir and police department వారి టీమ్ తోటి ఆ, సారథ్యంలో ఈరోజు ప్రారంభం చేసుకు చేసుకుంటున్నాము. సో ఇక కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆ, ఆ, పట్టణ ప్రాంత ప్ర- ప్రజలకి, పెద్దలకి, ఆ, సంగారెడ్డి మున్సిపల్ ఆ, కమిషనర్కి, డిఎస్పి గారికి, తర్వాత మనకు తహసీల్దార్ గారికి, సో పూన వేణు గారికి, ఇతరత్ర ప్రాంతీయ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ, స్కూల్ మేనేజ్మెంట్కి అండ్ అట్లాగే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఈ ఆ, ఒకసారి మన జిల్లా ఎస్పీ సార్ గారిని మాట్లాడాల్సిందిగా.
గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ సంగారెడ్డి గారు, డీన్ ఐఐటి హైదరాబాద్, then పునావేణి గారు, మన అందరు యూత్ లీడర్స్, ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరికీ నమస్కారం. So all of you now aware of the issue, ఎందుకు మేము ఈ యూనిటీ రన్ సెలబ్రేట్ చేస్తున్నాము. Already additional collector have had briefed you all of you regarding the event. So today is the one fiftieth birth anniversary of Sardar Vallabhbhai Patel. So Sardar Vallabhbhai Patel is an eminent personality in Indian history and he was a freedom fighter. So already many information are provided by additional collector గారు. ఎందుకు మేము చేస్తున్నాము, why, what is it, what was his contribution in the integration of nation. అది మన ఆల్రెడీ చెప్పారు. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ప్రిన్సిపలీ స్టేట్కి ఇంటిగ్రేట్ చేశారు యూనియన్ ఆఫ్ ఇండియాలో. Because of that he is called Iron Man of India. ఇంకా ఆల్రెడీ ఏమేమి ఇన్ఫర్మేషన్ అడిషనల్ కలెక్టర్ గారు ఇచ్చారు. Apart from that, one or two information I will provide. First, వాళ్ళ నేమ్ బిట్ వల్లభాయ్ పటేల్ ఉంది. ఈ Sardar is a title. Sardar is a title given to him by Mahatma Gandhi. ఎందుకు ఇచ్చారు గాంధీ గారు? Because he was a well uh, organizer, he was a very good leader and he was a very good orator. And he organized Satyagraha movement. Gandhi గారు సత్యాగ్రహ మూవ్మెంట్ నైన్టీన్ సెవెంటీన్లో స్టార్ట్ చేశారు. తర్వాత ఖేడా సత్యాగ్రహ, బార్దోలి సత్యాగ్రహ అన్ని గుజరాత్లో. It was organized by Sardar Vallabhbhai Patel. So because of his leadership quality, he was entitled Sardar by Mahatma Gandhi. Also, he was called Bismarck of India. So anyone, I don't, I don't think uh, means uh, Bismarck of India, you are aware of this title because Bismarck played a major role in uh, Europe in the integration. Same in the same manner, Sardar Vallabhbhai Patel played an important role in the integration of Union of India. So because of that, he was called Bismarck of India. And apart from that, he was the first Deputy Prime Minister of India and first Union Home Minister. So because of all these things, he tried to unite India in the memory of Sardar Vallabhbhai Patel on the occasion of one fiftieth birth anniversary. Today in the entire India, in all police station uh, limit, we are organizing Run for Unity program to show the unity and integrity of our, the nation, our nation. So thank you all of you for coming here and uh, in large number and participating in this program. So thank you all of you. Uh, we can start the program. Jai Hind.